గురుగారు జనరల్గా పితృకార్యాలని చేస్తారు కదా, పితృతర్పణాలు, అది అమావాస్య చేస్తే చాలా మంచిది అంటారు. అసలు అమావాస్య రోజు పితృతర్పణాలు ఎందుకు చేయాలండి?
అమావాస్య రోజు ప్రతి అమావాస్యకు చేయాలని ఏం లేదమ్మా. పితృపక్షాలు అని వస్తాయి, ఆ టైంలోనే చేయాలి. అప్పుడు అమావాస్యకు చేస్తే బాగుంటుంది.
అంతే తప్ప ప్రతి అమావాస్యకి
ప్రతి అమావాస్యకు ఒక ఒక తాంత్రిక విధానం ఉందమ్మా. ఓన్లీ అయ్యగార్ల దగ్గరికి పోయి చేయ అవసరం లేదు. ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఇదొక అందరికీ మంచి అవకాశం అమ్మా.
పౌర్ణమికి కూడా,
ఆ పౌర్ణమికి కూడా. ఇప్పుడు మీ మెయిన్ డోర్ అయితే నార్త్ సైడ్ ఉందనుకో, ఈస్ట్ సైడ్ ఉందనుకో, ముందర డోరుకు మీరు ఏ విధంగానైతే నడుస్తుండ్రో ఆ ముందుకు వెళ్ళిపోవాలి. ఇలా చిన్న కప్పు ఉంటుంది కదండి, ఇలా ఒక చిన్న గ్లాసు, చిన్న గ్లాసు, ఇలా గ్లాసు తీసుకెళ్ళి ముందుకు పోయి పైకి చూసి, నీకు ఎవరు మీ ఇంట్లో కుటుంబ సభ్యులలో ఎవరైతే పెద్దవారి ఆత్మలు ఉన్నాయో వాళ్ళ ఆత్మలను మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి ఒకటిన్నర లోపు మనం తినే అన్నంలో ఒక బుక్క, చిన్న దాంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్ళు, చిన్న గిన్నెలో నీళ్ళు మనము పైకి చూసి, you know పైకి చూసి నాకు మీరు జన్మనిచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానని, నేను చేయగలిగింది ఇది మాత్రం చేయగలుగుతున్నా, నాకు వీలైనప్పుడు మాత్రం చాలా అద్భుతంగా చేస్తాను అని చెప్పి ఆ గంటన్నర సమయంలో ఆ నీళ్ళను ఇటొక్క చుక్క ఇటొక్క చుక్క అటు పైకి చూసుకుంటూ వదిలేసి, అవి ఈ రెండు ఆడ బయట పెట్టేసి, ఆ గిన్నె చిన్న గిన్నెలో ఇన్ని నీళ్ళు తినే ఒక బుక్క, అది ఏదైనా కావచ్చు, పచ్చడన్నం కావచ్చు, ఆ బుక్క ఒక ఆకులో పెట్టేసి లోపలికి వచ్చి శుభ్రంగా కూర్చొని తినచ్చు. తింటే ఆ టైం ఏంటంటే చాలా గొప్ప టైం అమ్మ. పితృదేవతలు ఏదో ఒక రూపంలో ఏదో ఒక ఆరాలా వస్తాయి మనకు కనబడే, కానీ వీళ్ళు మన గురించి తలుచుకుంటున్నారా, మన గురించి ఏమన్నా ఆలోచిస్తున్నారా అని ఆ టైంలో వస్తాయి. వచ్చి చూసినప్పుడు ఆ వీళ్ళు మనల్ని గుర్తుపెట్టుకున్నారు అనే ఒక ఆత్మ సంతృప్తితో పోయారనుకోండి, మన పితృదేశం పితృదోషం అనేది పోతే మన మన ఆ రోజు నువ్వు పడుకోండి అమ్మా. మీరు ఆ రోజు పడుకున్నప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఈ నేను చేసే పద్ధతి ఎవరైతే చేస్తారో అది ఒక ఒక రెండు మూడు సార్లు చేస్తే వాళ్ళ జీవితంలో జరిగే మార్పులు, గొప్ప మార్పులు అనేటివి మీ ఛానల్కు చాలా ఫోన్స్ వస్తాయండి. అలాంటి గొప్ప మార్పులు జరుగుతాయి అట్లా.
అలాగే
అంతే, అమావాస్యకు ఇది ఒక్కటి మాత్రం చేయొచ్చు.
అమావాస్య పౌర్ణమి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర
పౌర్ణమి రోజు పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు అది చేయొచ్చు. కానీ పితృపక్షాల టైంలో మాత్రం పితృతర్పణాలు చేయాలి.
పితృతర్పణాలు.
ఇంకోటి పితృతర్పణాలు ఇది కాకుండా ఏదైనా ఇవి వచ్చినాయి అనుకోండి, పుష్కరాలు, పుష్కరాల టైంలో చేయొచ్చు.
పన్నెండేళ్ళకి ఒకసారి వచ్చి పుష్కరాలు
పుష్కరాల టైంలో కంపల్సరీ అప్పుడు చేసిన పుణ్యకాలం.